రామకృష్ణ గారు, పోస్టల్ బ్యాలెట్ మీద మీ ఆలోచన ఏంటి? పోస్టల్ బ్యాలెట్ ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేసిన దాని ప్రకారం మరీ అబ్నార్మల్గా లేదు, ఓకే, యావరేజ్గా ప్రతి సంవత్సరం ఎట్లయితే లక్ష లక్ష ఓట్లు అదనంగా యాడ్ అవుతున్నాయో అదే తరహాలో ఇంకో 1.5 లక్ష ఓట్లు మాత్రమే అదనంగా వచ్చినాయి, మిగతా రకరకాల వెసులుబాటులో భాగంగానే అదనంగా పోలైనట్టుగా కనిపిస్తుంది అనే దానికి మీ సమాధానం?
రాష్ట్రంలో ఇప్పుడు దాకా మీరు రాష్ట్ర ప్రభుత్వం గురించే మాట్లాడారు, కానీ కేంద్ర ప్రభుత్వం ఓట్లు కూడా ఈసారి పోలైనవి. అది రైల్వేస్ కానీ, పోర్ట్లు కానీ, తర్వాత బ్యాంక్స్ వాళ్ళు కానీ, కొంతమంది ఎవరైతే ఎమర్జెన్సీ సర్వీసులో ఉన్నారో వాళ్ళు కూడా ఈసారి పోస్టల్ బ్యాలెట్స్ వేశారు. అందువలన ఎక్కువ పెరగడానికి కారణమైంది. రెండోది, ఈ రాష్ట్రంలో ఎంప్లాయీస్ అందరికీ అవగాహన వచ్చింది పోస్టల్ బ్యాలెట్స్ మీద. గత 4 నెలల పాటు నుంచి అందరూ కూడా పోస్టల్ బ్యాలెట్స్ ఎలా వేయాలి, లేకపోతే పోస్టల్ బ్యాలెట్స్ విలువ.
అవన్నీ ఇతర శాఖల ఉద్యోగాల లిస్టులో కలిపాం. 44,000 మంది ఉన్నారు ఇతర శాఖల ఉద్యోగులు అని చెప్పి వాటన్నింటిని కలిపితేనే 44,000 మంది అయ్యారు.
ఎస్, అవును
సో నేను అంటున్నాను గతం 2019-14కి 2024కి అదనంగా చాలా ఎక్కువ పోలైంది అని అనుకోవాలా, లేదు సహజ సిద్ధంగా ఏదైతే ఎవ్రీ ఇయర్ గ్రోత్ ఉందో అదే తరహాలో ఎక్స్ట్రా ఓట్లు పోలైనట్లుగా మీరు భావిస్తున్నారా?
అవును సార్, అందులో కేంద్ర ప్రభుత్వాన్ని ఉన్నారని చెప్పడం నా ఉద్దేశం. అవగాహన పెరిగింది, మనం ఓటేయాలి, మన ఓటు ద్వారా ప్రజాస్వామ్యంలో మన ఓటు వినియోగించుకొని మనం ప్రభుత్వంలో భాగస్వాములు కావాలని ఉద్యోగ సంఘాలు, ఉద్యోగాలు అందరూ కూడా, ప్రత్యేకంగా చెప్పాలంటే మహిళలు ఎక్కువ ఈసారి ఓటింగ్లో పార్టిసిపేట్ చేశారని చెప్పడం నా ఉద్దేశం.
రైట్, మీరేమంటారు చంద్రశేఖర్ గారు?
ఇంకొక మాట ఏంటంటే, ఇంకొక మాట సార్, ఇంకొక మాట చెప్తాను. అది ఏంటంటే, రాష్ట్రంలో పోస్టల్ బ్యాలెట్స్ విషయంలో 2014లో ఇంటికి ఇచ్చారు. పోస్టల్ బ్యాలెట్స్ ఇంటికి ఇవ్వటం వల్ల మేము 20 రోజులు టైం ఉంది కాబట్టి నిదానంగా అన్ని ఫిలప్ చేసుకొని డబ్బాలు వేసాం. కానీ ఇప్పుడు ఏమైందంటే 2019 కాడి నుంచి ఫెసిలిటేషన్ సెంటర్ పెట్టడం వలన అక్కడే నుంచొని రాత్రిపూట మాకు చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, నేను ఎందుకు సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ దగ్గరికి రిప్రజెంటేషన్ చేశానంటే, రాత్రి ఈవినింగ్ 5 నుంచి రాత్రి 10 దాకా ఓటింగ్ చేయించారు.
రైట్.
ప్రపంచంలో ఎక్కడ కూడా ఇలాంటి అసమానతలు ఉండదు. నేనేమంటున్నాను, ఖచ్చితంగా అందరికీ అవకాశం కల్పించాలి, అందరూ ఓటేశారు, అందరూ ఓటేయాలి, మేము కూడా భాగస్వాములు కావాలనేదే ఇందులో మా ఉద్దేశం.